ఈరోజు ఆంధ్రజ్యోతి అని చెప్పడం కన్నా తెలుగుదేశం పార్టీ పత్రిక చెప్పడం చాలా బెస్ట్. గత పది సంవత్సరాలు చూస్తున్నాము, వాళ్ళు ఎప్పుడు ఏది రాసినా పార్టీ గురించి వైఎస్ఆర్ పార్టీ మైనస్ రాస్తారు, అది అందరికీ తెలుసు. చాలామంది జ్యోతి పేపర్ చూడడం మానేశారు, ఎందుకంటే అది వన్ సైడ్ పేపర్ అని అందరికీ తెలుసు కాబట్టి దాన్ని మేము పెద్దగా పట్టించుకునే అవసరం లేదు. ముఖ్యంగా ఇంకో విషయము, నాయకులలో చాలా వరకు అందరికీ విభేదాలు ఉన్నాయని చెప్తున్నారు. అలా ఏమి కాదు, అందరు కలిసికట్టుగా ఉన్నాము. మేము మక్బూలన్న గెలుపు కోసమే కృషి చేస్తాం. ఆయనకి మళ్ళీ మేము మూడోసారి కూడా వైఎస్ఆర్ పార్టీని ఆయన ద్వారా మళ్ళీ ఎమ్మెల్యే కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇవన్నీ ఎందుకంటే ఇప్పుడు అన్న చెప్పినట్టు ఇంత మైండ్ గేమ్, రాజకీయంలో ఇలాంటి టైంలో మైండ్ గేమ్ ఆడతారు. అంటే ఏదో ఒకటి బురద జల్లేస్తే ఆ బురద మీద వీళ్ళు పొర్లుతూ ఉంటారు, ఎలక్షన్ అయిపోతుంది అని మీరు అనుకుంటుంటారు. కానీ అలా కానే కాదు, మీరు బురద కాదు, ఏమి జల్లినా కూడా మేము స్టాండ్గా ఉన్నాము. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ పార్టీ కోసం పనిచేస్తాం, పార్టీకి గెలిపించుకోవడానికి కూడా మేము ముందుకు ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకా విషయం అంటే చాలామంది కౌన్సిలర్లు వైఎస్ఆర్సీపీ నాయకులు వెళ్తున్నారు అన్నారు, అవన్నీ అపోహాలు. మీరు ఎక్కడా కూడా మేము ఆ విషయంలో ఎక్కడ లేదు. ఆయన మక్బూలైన వ్యక్తి అందరితో చాలా సన్నిధిగా ఉన్నాడు, అందరితో బాగా పరిచయాలు ఉన్నాయి, అందరితో కలుపుకొని పోతున్నాడు ఏమి కాబట్టి అతని అతనికి ఎటువంటి ఇబ్బంది లేదు. కొంతమంది నమ్మాలి, కొంతమంది నమ్మకూడదు. ఒక లీడర్ అయిన తర్వాత అన్ని విషయాలు ఉండాలి. అందరు నమ్మితే గుడ్డిగా నమ్మినట్లే, అలా కాదు కదా. కొంతమంది మా వాళ్ళు ఎవరు, తెలుగుదేశం వాళ్ళు ఎవరు, వైసీపీ వాళ్ళు ఎవరు ఒక ఆలోచన ఉంటుంది. ఆ బేస్ మీద ఆయన పనిచేస్తున్నారు. వాళ్ళ కుటుంబానికి పెద్ద ప్రాధాన్యత ఇస్తున్నారు అని చెప్పి రాశారు ఈరోజు. అలా ఏమి కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా మాతోనే ప్రతి ఒక్క విషయంలో ఫోన్ చేసుకుని మన కలుపుకొని పోతున్నారు. రాబోయే రోజులు కూడా మేము ఇవన్నీ పక్కన పెడితే వైఎస్ఆర్ పార్టీ కోసం మేము కష్టపడతాం, మళ్ళీ జగన్ రెడ్డి సీఎం చేస్తాం, మక్బూల్ అన్నకి ఎమ్మెల్యేగా చేసి శాంతమ్మ కూడా మేము ఎంపీగా చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.